హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు MONEY MUKUND INSPIRE channel. Andhra Pradesh కూటమి ప్రభుత్వం apmegadsc 2025 గత నెల 20వ తేదీన రిలీజ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే దాదాపు 3.3 లక్షల మంది అభ్యర్థులు, 6 లక్షల అప్లికేషన్లు గత నెల మొదటి అంకంలో భాగంగా మే 15వ తేదీతో అప్లికేషన్ల ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరిగింది. ఇకపోతే ఈరోజుతో రెండవ అంకం అనేది ప్రారంభమవుతుంది. దీనిలో భాగంగా మరి కాసేపట్లో halltickets రిలీజ్ చేస్తున్నట్లుగా అధికార వర్గం నుంచి సమాచారం అందుతుంది. సో డియర్ ఫ్రెండ్స్, ఏదైతే మన డిఎస్సి ఆస్పిరెంట్స్ నుంచి ప్రభుత్వానికి వెళ్ళినటువంటి అభ్యర్థనలు ఏవైతే ఉన్నాయో మిన్నంటాయి. ఏది 28 మొన్న చలో మంగళగిరి తర్వాత తీవ్రంగా అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు, వాయిదా వేయమని తదితర అంశాలపై. కానీ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్నట్లుగా సమాచారం. నిన్న దువ్వాడ శ్రీనివాస్ మాజీ ఎమ్మెల్సీ, తర్వాత చాలామంది విలేకరులు వీళ్ళందరూ కూడా ప్రతిస్పందించారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. చివరి నిమిషం వరకు ఏదైనా జరగవచ్చు. అయితే మొదటి ఫేజ్లో స్కూల్ అసిస్టెంట్స్ అభ్యర్థులకి మనం గతంలో చెప్పుకున్నట్లుగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు, తర్వాత సెకండ్ ఫేజ్లో చివరకు ఎస్జిటి అభ్యర్థులకు పరీక్ష జరగనున్నట్లు సమాచారం. దీనికి కూడా ఈ రోజుతో తెరపడనుంది. పూర్తి సందేహాలు అయితే ఈ రోజుతో నివృత్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ వారం రోజులు కూడా చాలా కీలకం. సో ఫ్రెండ్స్, మీరు ఈ వారం రోజులను ఏ విధంగా వినియోగించుకుంటారనేదే మీ విజయంపై ఆధారపడి ఉంటుంది. మీ రూమ్స్లో, హాస్టల్స్లో చదువుతున్న అభ్యర్థులకు మీరు ఇకపై గ్రూప్ డిస్కషన్స్ అయితే పెట్టవద్దు. ఎందుకంటే తెలియని ప్రశ్న ఏదో ఒకటి తెలిసిన 99 ప్రశ్నలను మీకు మర్చిపోయేలా చేస్తుంది. సో గ్రూప్ డిస్కషన్స్ అయితే వద్దు. ఇక మీదట ఒకవేళ స్కూల్ అసిస్టెంట్స్ అభ్యర్థులు అయితే పూర్తిగా రివిజన్ చేయండి. టెస్ట్లు కూడా కంప్లీట్ చేసి 1 or 2 డేస్లో మోడల్ టెస్ట్లు కూడా కంప్లీట్ చేయండి. ఇక మీదట పూర్తిగా ప్రిపరేషన్ మీదనే దృష్టి పెట్టండి. అర్థమైందా? ఏదైతే గుర్తుకు తెచ్చుకోవడానికి కూడా ఎక్కువ శాతం ప్రయత్నించకండి. క్వశ్చన్స్ అయితే ఎక్కువ శాతం ఒకరికొకరు అడగడానికి కూడా ప్రయత్నించుకోకండి. అలా ప్రయత్నించుకోవడం వల్ల కూడా మీరు మెంటల్గా అప్సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో కంప్లీట్గా ఒకసారి రివిజన్ చేసే దాని మీదనే దృష్టి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో మరి కాసేపట్లో halltickets రిలీజ్ అవుతున్నట్లుగా అధికారికంగా సమాచారం అయితే అందుతుంది. Thank you so much. Love you all.